ఎందుకంటే పూర్తి స్థాయిలో ఒక్కసారి చూడాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి ఏది ఏమైనా ఈ ప్రాజెక్టులకు సంబంధించి పాపం వీళ్ళకి ఏం తెలుస్తుంది, ఏం తెలియదు కదా. ఎందుకంటే వాళ్ళకి తెలియాల్సిన అవసరం కూడా లేదు. ఈ ప్రాజెక్టుల గురించి ఎందుకు ఏంటిది అనేది వీళ్ళకి అవసరం లేదు. పోనీ వీళ్ళకి ఏమైనా ప్రాజెక్టుల గురించి తెలుస్తుందా అంటే కూడా తెలియని పరిస్థితి కనబడుతుంది. వీళ్ళకి ప్రాజెక్టులు అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఎన్ని ఉంటాయి, ఏం కథ, రిజర్వాయర్లు ఏంది, ఏం కథ అనేది కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళకి ఏమున్నది, ఏమున్నా ఒకటే అంశం వాళ్ళకి కావాల్సింది, రైట్. అంటే ప్రాజెక్టుల గురించి వాళ్ళకి అసలు ఒక్క మాట కూడా తెలియదు. ఈ భజన చేస్తూనే ఉంటారు, దయచేసి గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈయన రాతలు, ఇగో కాళేశ్వరంపై హైకోర్టు ఆదేశిస్తే దర్యాప్తుకు మేము రెడీ. కొంచెమన్నా సిగ్గుశరం ఉండాలి. ఏమని చెప్పిళ్ళు? మేము అధికారంలోకి రాగానే సిబిఐ ఎంక్వైరీ చేస్తాం, ఈడీ ఎంక్వైరీ చేస్తాం, సిట్టింగ్ జడ్జితో చేస్తాం. ఓ నాయనా, వీళ్ళు ఎన్ని వాళ్ళకిల్లు ఇలా ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు మీరు? చెప్పు తెలంగాణ ప్రజలకు, చెప్పు చెప్పు. అన్ని గాలి మాటలే, బ్యాగులు ముట్టలే. నిరూపించాలనా? చెయ్యరి. అంబేద్కర్ మీద, రాజ్యాంగం మీద ప్రమాణం కాదు, మీ కుటుంబం మీద ఎత్తే నిజాలు బయటకు వస్తాయి. అయినా మీరు రాజకీయ నాయకులు, గజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన మహానాయకులు మీరు. మీరు ఏదైనా చేస్తారు, మీ పని కోసం గడ్డి తినమన్నా తింటారు. ఇక చూడు, కాళేశ్వరంపై హైకోర్టు ఆదేశిస్తానట, వీళ్ళు దర్యాప్తు చేస్తారట. సిగ్గుశరం లేదు ఈ మాట మాట్లాడనీకి. ఇక చూడు, ఏంది సిబిఐ కూడా కౌంటర్ వేసింది, రాష్ట్ర ప్రభుత్వం మౌలిక వసతులు కల్పించాలి, దర్యాప్తుకు మేము రెడీ అంటూ సిబిఐ విచారణ కూడా రెడీ అన్నది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? సిబిఐకి రెడీ అని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వచ్చు కదా, రాష్ట్ర ప్రభుత్వం డైరెక్టే అడగచ్చు కదా. చెయ్యి. దాంట్లో నేను చెప్తున్నా కదా, ఆవగింజంతా కూడా నిజాలు తెలివై. మీరు ఆలోచించుర్రి, ఆవగింజంతా కూడా దొరకదు. కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖర్ నీతి నిజాయితీతో చేసిండు అని నేను కళ్ళతో చూడలే కాబట్టి నేను అనలేను. కానీ వాస్తవం ఏంటంటే అందులో ఆయన ఫ్రాడ్ చేయలే, తెలంగాణ ప్రజలకు బుక్క నీళ్ళు అందించే ప్రయత్నం చేసిండు. గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. ఇక చూడుర్రి వీళ్ళ యొక్క ఇగో ఇదంతా బట్టగలిసి మీద వేసే ప్రయత్నం. ఎంపీ అభ్యర్థులు ఎట్లా బలమైన క్యాండిడేట్లు దొరకక తలపట్టుకుంటున్న బీఆర్ఎస్. కొంచెం అన్న ఉండాలి అసలు నీ పార్టీలా, నీ కాంగ్రెస్ పార్టీలా కొంచెం అన్న సిగ్గున్నదా? మా గీ కుట్రలు గివని రానికి అభ్యర్థులు దొరుకుతలేరా? నీ పార్టీలా కనీసం పార్టీ కోసం కష్టపడ్డ పాపం ఆ బహుజన బిడ్డ నా అద్దంకి దయాకర్ అన్నకు ఎంత అవమానం చేస్తున్నాను? ఎమ్మెల్యే పదవి తింటివి, ఎమ్మెల్సీ పదవి తింటివి, బహుజన బిడ్డ అయి పుట్టినందుక, అంబేద్కర్ వారసుడై పుట్టినందుక ఆయన మీద నీకు అంత కుట్రలు ఎందుకు? అద్దంకి దయాకర్ అంటే ఆయన ఓ హీరో, తెలంగాణ ఉద్యమంలో తనకంటూ పేజీని రాసుకున్నాడు ఉస్మానియా యూనివర్సిటీలో. నేను కాంగ్రెస్ పార్టీ భజన కాదు, ఆయన నిజమైన వ్యక్తులు మంచి చేసినప్పుడు మంచి అని చెప్పాలి. అలాంటి పోరాట యోధుని పక్కన పెట్టి నిన్నగాక మొన్న ఇట్లా కండవ కప్పుకొని అట్లా మినిస్టర్ ఎత్తివి. ఏంది నీ సూత్రం? బీఆర్ఎస్ లో క్యాండిడేట్ దొరుకుతా దా మరి మీరు అందరు జైన్ గారు బీఆర్ఎస్ లో రా, ముఖ్యమంత్రి నీ పదవికి రాజీనామా చేసి వచ్చి బీఆర్ఎస్ కండవ కప్పుకో, మరి మంత్రులందరూ కప్పుకోరు. ఈ పత్రిక ఓనర్ వివేక దా వచ్చి కప్పుకో, మళ్ళా కప్పుకో. నీకు ఏ అధికారం అంటే అది కావాలి. ఆ పార్క్ అయితే హోటల్ పక్కన ఏదో 3 ఎకరాలు 4 ఎకరాలు ఉన్నాయట కదా, నీ అలా ఎకరం రాసిస్తా అన్నవాట మంత్రి పదవి కోసం. నిజమేనా ఇది? తెలంగాణ ప్రజల చెవులు కొరుక్కుంటున్నారు, మరి నాకైతే తెలియదు. నీకేమన్నా తెలిస్తే వివేకమా చెప్పు. ఇది వెలుగు పత్రిక కాదు, దీనికి కంటి వెలుగు పంపించాలి దీన్ని. ఆళ్ళ పొద్దుగాల.
ఈ పత్రికను కంటి వెలుగు పంపించాలి. kcr పెట్టిన కంటి వెలుగు సరిగ్గా కనబడతలేవు. రైతుల ఆత్మహత్యలు కనబడతలేవు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు కనబడతలేవు, కరెంటు కోతలు కనబడతలేవు, పింఛన్లు కనబడతలేవు, రుణమాఫీ కనబడతలేవు, రైతు బంధు కనబడతలేదు, ప్రశ్నించే గొంతుకల మీద దాడులు జరుగుతున్నాయి, అవి కనబడతలేవు మనకు.